మేము జగన్కు సూపర్ చెక్కు పెట్టబోతున్నాం. మేము అతన్ని వేటాడతాం. అతనికి ఎండ్.
అయ్యా ఆదినారాయణ గారు, మీ యొక్క స్థాయి ఏంది? జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే స్థాయి మీది? అవినాష్ రెడ్డి గారి యొక్క ఇంటి ముందట ఎన్ని రోజులు కాపలా కాసావు, ఎన్ని రోజులు వారిని బ్రతిమాలుకొని సీటు దక్కించుకున్నావు తెలియదా? మర్చిపోయావా? గుర్తు చేయమంటావా? ఏమి అధికారం ఉంటే పులైపోతావు, అధికారం పోతే పిల్లైపోయి ఎక్కడున్నావు కూడా కనపడవు. ఎక్కడున్నావు నువ్వు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు? ఎప్పుడు నీ మాట వినపడలేదే, ఎక్కడా కనపడలేదులే మీడియాలో. పది పార్టీలు మారావు. ఈరోజు నీ పార్టీ ఏదో తెలియదు నీకు. ఈరోజు బీజేపీ, రేపు తెలుగుదేశం లేదా కాంగ్రెస్, ఏ పార్టీకైనా మారుతావు. నువ్వా నీ స్థాయి మాట్లాడేది జగన్మోహన్ రెడ్డి గారు?